ayodhya Ganapati. ఇప్పుడు మనం చూడబోయే గణపతి ayodhya Ganapati. చూడటానికి చాలా అందంగా ఉంది. నేను వెళ్ళి చూసి వచ్చాను. మీకోసం ఈ వీడియో తీస్తున్నాను, తప్పకుండా చూడండి. అయోధ్య రామ మందిరం ఎలాగ ఉంటుందో ఇక్కడ వీళ్ళు కూడా అలాగే స్వామివారిని ఉంచారు. ఆ థాట్ ఎలా వచ్చింది, వాళ్ళు ఎప్పటి నుంచి ఇక్కడ విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు, ఈ ఐడియా ఎవరిది, ఈ కాస్ట్యూమ్ డిజైన్ ఏర్పాటు చేయడానికి ఎంత కష్టపడ్డారు అనేటువంటి అంశాలు వారి ద్వారా అడిగి తెలుసుకుందాం. ముందుగా అయితే మీరు స్వామివారిని దర్శించుకోండి.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. tiruchanuru నేతాజీ వీధిలో చాలా సంవత్సరాలుగా చేస్తున్నాము. కానీ ఈ కరోనా వల్ల ఒక మూడు సంవత్సరాలు బ్రేక్ అయింది. ఈ ఈ విధంగా కొత్తగా పెట్టాలి అన్న ఒక ఉద్దేశంతో ఈసారి అయోధ్య బాలరాముడి అవతారంలో పెట్టాలి, గణపయ్యని, గణపతిని చూసుకోవాలి అన్న ఒక కాన్సెప్ట్తో తీసుకొచ్చాము. అయోధ్య బాల గణపతి కాన్సెప్టు. స్వామివారు ఏ అవతారంలో అయినా చూడ్డానికి చాలా ముచ్చటగా, చూసేదానికి రెండు కన్నులు సరిపోదు అన్నంతగా ఉంటారు. ఆ విధంగా బాలగణపతిని చేశాము. కిరణ్, మా అబ్బాయి కిరణ్ చేశారు ఆ కాస్ట్యూమ్స్ అన్నీ. అయోధ్యలో ఉన్నట్టే ఉండాలి, అయోధ్య రాముణ్ణి చూసినట్టు ఆ భావన కలగాలి అన్న విధంగా ఈ ఈ ఆదివారం కాకుండా నెక్స్ట్ ఆదివారం వరకు ఉంటుంది. తొమ్మిది రోజుల పాటు స్వామివారు అందరికీ దర్శనమిస్తారు. మీరు అందరూ కలిసి వచ్చి మీ ఫ్యామిలీతో పాటు స్వామివారిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందాలని ఆశిస్తున్నాను. అందరూ వచ్చి దర్శించుకోండి. Okay, thank you.
విన్నారు కదా వారి మాటల్లోనే ఈ విధమైన డిజైన్ చేయడానికి వాళ్ళు ఎన్ని రాత్రులు కష్టపడి ఉంటారు, ఎంత భక్తిగా తీర్చిదిద్దారు చూడండి ఈ డిజైన్ మొత్తం కూడా.
ఇక్కడ
అయోధ్యలోని బాలరామయ్య దర్శన భాగ్యం మనకు ఉందో లేదో కానీ ఈ భక్తుల పుణ్యమా అని బాలరామయ్య రూపంలో బాల గణపతిని దర్శించుకునే భాగ్యం కలిగింది.
ఈయన తొమ్మిదో ఆయన కదా, ఎనిమిదో.
తప్పకుండా ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించుకోండి. ayodhya Ganapati ఉత్సవ విగ్రహంలోని అయోధ్య రామయ్యను చూసి తరించండి. స్వామివారిని డిజైన్ చేసిన ఈ ప్రదేశాన్ని చూస్తే ఖచ్చితంగా మీకు అయోధ్య వెళ్ళిన అనుభూతి కలుగుతుంది. ఖచ్చితంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని సందర్శించండి.